Back to super six updates. Ration బియ్యం కేసులో పేర్ని నాని సతీమణి జయసుధకు ఊరట లభించింది. జయసుధకు కృష్ణా జిల్లా కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. మరోవైపు రేషన్ బియ్యం మాయం కేసులో జయసుధకు జాయింట్ కలెక్టర్ నోటీసులు ఇచ్చారు. మరో కోటి అరవై ఏడు లక్షలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇప్పటికే కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఫైన్ కట్టించారు. జాయింట్ కలెక్టర్ ఇచ్చిన నోటీసుపై హైకోర్టును ఆశ్రయించారు పేర్ని నాని. జాయింట్ కలెక్టర్ ఇచ్చిన నోటీసు రద్దు చేయాలని మోషన్ పిటిషన్ వేశారు. కృష్ణా జిల్లా కోర్టులో జయసుధకు అయితే ఊరట లభించింది. బెయిల్ మంజూరు చేసినట్లుగా తెలుస్తోంది. ముందస్తు బెయిల్. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు.
సునీల్, మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధకు మచిలీపట్నం కోర్టులో ఊరట లభించిందని చెప్పాలి. రేషన్ స్కామ్కు సంబంధించి ఎవరైతే ఉన్నారో జయసుధ మీద కేసు నమోదవుతుంది, కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు సంబంధించి జయసుధని అరెస్ట్ చేసేందుకు కూడా పోలీసులు వేగవంత కేసును అయితే వేగవంతం పెంచారు. అయినప్పటికీ మచిలీపట్నం కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కేసు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మూడు వాయిదాల తర్వాత జయసుధకు మచిలీపట్నం కోర్టులో ఊరట లభించింది. అయితే ఈ జయసుధని పోలీసులు విచారణకు పిలిచిన సమయం హాజరు కావాలంటూ పోలీసులకు సహకరించాలని చెప్పేసి మచిలీపట్నం కోర్టు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎప్పుడు పిలిచినా పోలీసులు విచారణకు నేను వెళ్తానంటూ జయసుధ తరపున న్యాయవాది కూడా తన క్లయింట్ వస్తుందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఇదిలా ఉంటే ఏదైతే ఉందో మచిలీపట్నం జేసీగా ఉన్నటువంటి ఈ రేషన్ స్కామ్కు సంబంధించి కేసులో వన్ పాయింట్ సెవెన్ జీరో కోట్ల రూపాయలు సంబంధించి చెల్లించాలంటూ నోటీసులు జారీ చేశాడు. ఈ నేపథ్యంలో ఎవరైతే ఉన్నారో పేర్ని నాని హైకోర్టులో అయితే పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఏదైతే ఉందో ఈ ఈ స్కామ్కు సంబంధించి గోడౌన్ మేనేజర్ అయినటువంటి మానస తేజకు సంబంధించి ఈరోజు పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. అయితే అదేవిధంగా మానస తేజకు సంబంధించి అదే పాటు సివిల్ సప్లై మేనేజర్ అయినటువంటి అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి కోటిరెడ్డిని కూడా పోలీసులు ఈ రోజులు తనదైన శైలిలో ఉదయం నుంచి అయితే విచారణ చేస్తున్నారు. కోటిరెడ్డి ఈ గోడంలోని బియ్యం మాయమయ్యా అంటూ తొలుత ఫిర్యాదు చేసింది కోటిరెడ్డి. అయితే తాను తప్పించుకోవడానికి కోటిరెడ్డి ఫిర్యాదు చేశారన్నట్టు పోలీసులకైతే విశ్వసనీయ సమాచారం అందింది. ఈ విశ్వసనీయ సమాచారం ఆధారంగానే ఇటు ఉదయం నుంచి గోడౌన్ మేనేజర్ అయినటువంటి మానస తేజ, అదేవిధంగా సివిల్ సప్లై అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి కోటిరెడ్డిని పోలీసులు అయితే విచారిస్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి బియ్యం ఎలా మాయమైనవి, బియ్యం ఎవరు తీసుకెళ్లారు, ఎప్పుడు మీరు గమనించారనే కోణంలో అయితే పోలీసులు తనదైన శైలిలో విచారిస్తున్నారు.
తిరుమలరావు,
వీళ్ళు విచారణ వీళ్ళు చెప్పిన సమాధానం బట్టి పోలీసులు సక్రమంగా ఉంటే వీళ్ళని వదిలిపెట్టే సమాచారం. అదేవిధంగా వీళ్ళు సమాచారం చెప్పినటువంటి వీళ్ళు సందేహాలు ఏమైనా ఉంటే పోలీసులు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సునీల్,
అయితే తిరుమలరావు మానస్ తేజ విచారణకు సంబంధించి విచారణకు సహకరిస్తున్నాడా లేదా అనే దాని గురించి ఏమైనా అప్డేట్స్ తెలిసినాయా?
ఎస్ సునీల్, ఈ మానస తేజాని నిన్న విచారించారు. విచారణలో కొంత ప్రశ్నలు పోలీసులు అయితే సంధించడం జరిగింది. ఈ ఎప్పుడు బియ్యం మాయన మాయమైనాయి, ఎవరెవరు దీని మీద పర్యవేక్షిస్తుంటారు, ఈ బియ్యం తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి, ఎప్పుడు గోడౌన్ నుంచి మిస్ అయిందని చెప్పేసి కొన్ని ప్రశ్నలు అయితే నిన్న వేయడం జరిగింది. అయితే ఈ ప్రతి ప్రశ్నకు సమాధానం నాకు తెలియదు అంటూ సమాధానం అయితే దాటవేసే ప్రశ్నలు అయితే చేశారని చెప్పేసి మనకు విశ్వసనీయ సమాచారం తెలిసింది. ఈ రోజు కూడా విచారణకు రావాలని చెప్పేసి పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు కూడా మానస తేజ పోలీసు విచారణకైతే హాజరయ్యారు. మానస తేజతో పాటు సివిల్ సప్లై అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి కోటిరెడ్డిని కూడా పోలీసులు అయితే ఈరోజు విచారణకైతే పిలవడం జరిగింది. కోటిరెడ్డిని ఒక ప్రదేశంలో, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో మానస తేజాని ఒక రూమ్లో పెట్టి విడివిడిగా వీళ్ళనైతే విచారణ చేశారు. వీళ్ళు చెప్పిన సమాధానాలు ఆధారంగా అయితే వీళ్ళిద్దరిని కలిపి విచారించినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ బియ్యం మాయనటువంటి విషయం నీకు ముందే తెలుసు, నువ్వు తప్పించుకునే ప్రయత్నంలోనే నువ్వు కంప్లైంట్ చేస్తావు అని చెప్పేసి పోలీసులు వివిధ కోణాలు అయితే ప్రశ్నించారు.
Okay
ఈ ప్రశ్నల ఆధారంగానే వీళ్ళని అరెస్ట్ చేస్తారా లేకపోతే మళ్ళీ రేపు విచారణకు పిలుస్తారనే కోణంలో అయితే పోలీసులు అయితే పూర్తి అయితే విచారణ చేస్తున్నారు. వీళ్ళు చెప్పిన సమాచారాన్ని బట్టి కేసు ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. Sunil.
okay Tirumalarao, thank you.